దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి ధ్యానం కొరకు యెషయా గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం. మనం అనేక పర్యాయాలు ఇతరులు మాట్లాడిన మాటలను వింటాము. ఆ మాటలు విన్నప్పుడు కొన్నిసార్లు ప్రోత్సాహకరంగా ఉంటాయి, కొన్నిసార్లు నిరుత్సాహానికి గురి చేస్తాయి, కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది, కొన్నిసార్లు కోపం వస్తుంది. మరికొన్ని పర్యాయాలు ఏదైనా చేసి నా సంగతి ఏంటో వాళ్ళకి చూపించాలి అని అనిపిస్తుంది. మరికొన్ని పర్యాయాలు ఇతరులతో ఈ మాటలు పంచుకుంటే బాగుంటుంది అనుకుంటాం. కొన్నిసార్లు అనుకోలేనంత ధైర్యాన్ని కలుగుతుంది. కొన్నిసార్లు లోపల లోపల మురిసిపోతూ ఉంటాం. ఇలాగున అనేక పర్యాయాలు మనం వింటున్న మాటలను బట్టి మన హృదయం స్పందిస్తూ ఉంటుంది. అయితే మనకి ఏంటి ఇష్టమైనది అని అంటే, ఎవరైనా పొగిడితే ఆ మాటలు వినబుద్ధి వేస్తుంది. ఎదుట వాళ్ళు మన గురించి చెప్పే ఆ గొప్పతనం మాటలు ఇంకా చెప్తే బాగుడును అని అనుకోకుండా కూడా లోపల ఏదో ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. కొంతమంది అంటారు, నాకు పొగడతలంటే ఇష్టం లేదంటారు. వాళ్ళు చాలా ఎక్కువ కోరుకుంటూ ఉంటారు. వాస్తవానికి ఒక మనిషి మాట యొక్క ప్రభావము చాలా ఎక్కువ. మాటకున్న శక్తి ఇక దేనికి లేదు. దేవుడు మాటను బట్టి ఈ సృష్టి యావత్తు కలిగింది. దేవుని యొక్క మాటతో జలములో ఉన్నటువంటి జలసరాశులు కలిగాయి, ఆకాశ పక్షులు కలగబడ్డాయి, చెట్లు కలగబడ్డాయి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు చేయబడ్డాయి. సమస్తం కూడా కలిగింది ఆయన యొక్క వాక్కు విడుదలవగానే.
ఆ దేవుని మాటకు అంత ప్రభావం ఉంటే మనుషుల యొక్క మాటకు నాశనాన్ని కల్పించేంత ప్రభావం, చచ్చిపోవాలి లేకపోతే చంపేయాలి అన్నంత ప్రభావము మాటల్లో ఉంటది. అయితే నువ్వు వింటున్న మాటలు ఎటువంటివో ఎప్పుడు కూడా జ్ఞాపకము చేసుకోవాలి. నువ్వు వింటున్న మాటలు నీ జీవితానికి ఎటువంటి ప్రమాదాన్ని కలిగిస్తున్నాయి, ఎటువంటి ప్రభావాన్ని కలుగు చేస్తున్నాయి అనేది చాలా ప్రాముఖ్యం. ఈ హిజ్కియా రాజు పరిపాలనలో పద్నాలుగవ సంవత్సరం వచ్చింది. ఈ పద్నాలుగవ సంవత్సరంలో తన పరిపాలనలో జరిగినటువంటి ఒక అతి భయంకరమైన సందర్భం అది. ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది అధ్యాయాలు హిజ్కియా రాజు కాలంలో యూదాపై అష్షూరు సైన్యాలు దాడిని గూర్చి రాయబడింది. ఆ దాడి గురించే మనం ఈరోజు ధ్యానం చేస్తున్నాం. ఈ యొక్క మాటల ప్రభావము ఏంటి అని అంటే, అతను పరిపాలన కాలంలో అష్షూరు రాజు యూదా దేశంలోనికి చొరబడ్డాడు. ప్రాకారము కలిగిన పట్టణాలన్నిటినీ అతను వశం చేసుకున్నాడు. అంటే ఎంత శక్తివంతమైనదో అష్షూరు రాజ్యం అనేది మనం గుర్తుపెట్టుకోవాల. ఈ అష్షూరు రాజ్యంలో ఉన్న నాయకులు ఉన్నారు, సైన్యాధిపతులు కానీ మంత్రులు కానీ ఇలాగున్న ప్రాముఖ్యమైన వారు ఉన్నారు. ఈ రాజు చేతి కింద ఉండిన వీరు చాలా శక్తివంతమైన ప్రజలు. ఎంత శక్తివంతమైన వారంటే మాటలతోనే ఇతరులను భయపెట్టగలరు, మాటలతోనే ఇతరులను లొంగదీయగలరు, మాటలతోనే మేము ఓడిపోయాము అని యుద్ధం చేయకుండా చెప్పించగలిగిన చాలా ప్రభావం కలిగిన వారు. మనం చాలాసార్లు గమనిస్తూ ఉంటాం.
ఎదుటి వ్యక్తి మాట్లాడితే మాట్లాడనీరు, ఎదుటి వ్యక్తి మాట్లాడితే మరలా మనకి ఛాన్స్ ఉండదు. ఎదుటి వ్యక్తి మాట్లాడితే ఇక మరలా మనం చెప్పాల్సిన పని ఉండదు. కొన్నిసార్లు అలాగ మాట్లాడతారు, మనల్ని మాట్లాడనీయరు, వాళ్ళు మాటలే పై మాటలుగా ఉండేటట్లుగా మాట్లాడతారు. అలాంటి అష్షూరు రాజ్యంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. యూదా పట్టణాన్ని జయించిన తర్వాత వాళ్ళు హిజ్కియా రాజు దగ్గరకు వచ్చారు. ఒక కబురు పంపిస్తున్నారు. అదేమనంటే, ఇదిగో మీ మీదకు యుద్ధానికి రావటానికి మేము సిద్ధమయ్యాం, అయితే మీకు ఒక మాట చెప్తున్నాం వినండి. అష్షూరు రాజు ఏం చెప్తున్నాడో తెలుసా? నువ్వు ఎవరినైతే నమ్ముకున్నావో, ఎవరినైతే ఆధారం చేసుకున్నావో వారు నా దృష్టిలో పెద్ద ఎక్కువేం కాదు. వాళ్ళని ఆశ్రయిస్తున్నవే, వాళ్ళు ఏదో నన్ను చేసేస్తారేమోనని నువ్వు ధైర్యంగా ఉన్నాను అని అనుకుంటున్నావు. అసలు నా సంగతి చెప్తే వినండి అంటూ అష్షూరు రాజు గురించి రబ్షాకే ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఐగుప్తుని నమ్ముకున్నావు, వారు నీ పక్షాన ఉన్నారు అని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు ఐగుప్తు మీద నమ్మకం పెట్టుకొని నా మీదే తిరగబడుతున్నావు అంటున్నాడు. ఈ రోజున దేవుని ప్రజలు ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలి? ఎవరిని ఆశ్రయించాలి? ఎవరి సహాయాన్ని కోరాలి? ఈ దేవుని ప్రజలైనటువంటి హిజ్కియా ఎంత ప్రార్థనా పరుడో మనకి తెలుసు కదూ. అతను ప్రార్థించినప్పుడు దేవుడు అతని ఆయుష్కాలం పదిహేను సంవత్సరాలు పొడిగించారు. శత్రువుల మీదకు పడుతున్నారని తెలిసినప్పుడు అతడు దేశపు పెద్దలను తీసుకుని పెందల కడనే లేచి దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థించిన ఒక గొప్ప ప్రార్థనా పరుడు. అంత మాత్రమే కాదు, తన దేశంలో విగ్రహ సంబంధమైనది ఏది ఉండకూడదని ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నవాడు. ఉన్నత స్థలాలు, విగ్రహ సంబంధమైన పూజా కార్యాలు జరుగుతుండగా అలాంటి స్థలాలను, అలాంటి స్తంభాలను, అలాంటి పరిస్థితులను నిలిపివేసిన వ్యక్తి. దేవుని వాక్యము ఆ దేశము దేశమంతా కూడా తెలుసుకోవాలని ఆయన వాక్యాన్ని విస్తారంగా తెలియపరిచిన ఒక గొప్ప వ్యక్తి. ఇలాంటి హిజ్కియాను వారు ఏమనుకుంటున్నారు అంటే, ఇతను ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఫరోని నమ్ముకున్నాడు అని అనుకుంటున్నాడు. ఐగుప్తులో ఉన్నటువంటి గుర్రాల మీద, రథాల మీద నమ్మకం పెట్టుకున్నాడు అని మాట్లాడుతున్నాడు. కొంతమందికి వారి లోపల ఉద్దేశము తెలియదు, కానీ <laughs> నాకు చాలా తెలుసు అంటారు. నీ గురించి నాకు తెలుసులే అంటారు. వాస్తవానికి వీళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలీదు, కానీ వీళ్ళు అనేసుకుంటూ ఉంటారు నాకు తెలిసిపోయింది వాళ్ళ గురించి అని. నీకేం తెలుసు? నీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు? నీకు అసలు నువ్వు మాట్లాడటానికి ఏ ఏంటి కారణం ఏంటి అంటే, ఏవో కొన్ని చూస్తారు, ఏవో కొన్ని గమనిస్తారు, దాన్ని బట్టి అనుకుంటారు నేను బాగా మాట్లాడుతున్నాను, నాకు తెలిసిన సంగతి అనుకుంటారు. ఇక్కడ ఇదే జరుగుతూ ఉంది. ఈ రబ్షాకే అనేటువంటి వాడు ఇలాగే మాట్లాడుతూ అక్కడున్నటువంటి శాస్త్రులతోనూ ఆసాపులతోనూ ఈ మాట్లాడుతున్న ఈ మాటలు నువ్వు రాజుకి చెప్పుకో, మీరు ఐగుప్తుని నమ్ముకున్నారు, ఐగుప్తుని ఆశ్రయించారు, దాన్ని చూసి ఏదో పెద్ద యుద్ధం చేసేద్దామని అనుకుంటున్నారు. అసలు మేము ఐగుప్తు దేశానికి యుద్ధానికి వెళ్ళాం. యుద్ధానికి వెళితే వారు దేవతలు దేవుళ్ళు ఏం చేశారు? ఏం చేయలేకపోయారు. అలాంటిది ఇదిగో మీరు చెప్తున్నారే మేము ఐగుప్తుని ఆశ్రయించామని, ఇక వీళ్ళు ఏం చెప్పలేదు, వాళ్ళే మాట్లాడేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు ఇంకా ఏం చెప్పలేదు. అసలు ఎంత శక్తి సామర్థ్యం ఉందో అసలు మాట్లాడలేదు. వాళ్ళు రావడం, వాళ్ళు అనుకున్నవన్నీ టప్ప టప్ప టప్పమని మాట్లాడడం. కొన్నిసార్లు నోరు మూసుకొని ఉండడం బెటరు. ఎందుకంటే ఎదుటోళ్ళు ఏమన్నారో ఏమంటారో తెలియకుండానే వాగకూడదు. అందుకనే ఎదుటోళ్ళు ఏదైనా మాట్లాడే వరకు నిదానించి విని అప్పుడు ఏదైనా సమాధానం చెప్పాలి, కానీ నీకు తెలిసినట్టు డబ్బాలాగా వాగకూడదు.
వీడు అలాగే అనవసరంగా వాగుతున్నాడు. ఐగుప్తుని నువ్వు నమ్ముకున్నావు కదూ అంటున్నాడు. వాళ్ళ దేవతలు నమ్ముకున్నావు కదూ అన్నాడు. వింటున్నారు వీళ్ళు, ఏం మాట్లాడతాడా ఏం మాట్లాడతాడా అని వింటుంటే వాడు అంటాడు, ఇంకా నువ్వు ఎవరినైతే ఆనుకున్నావో వాళ్ళు ఎవరు తెలుసా? రెల్లిగడ్డలు అంటోళ్ళు. బలమైన వాళ్ళు కాదు మా దృష్టిలో, రెల్లిగడ్డలు అంటాడు. ఇలాగంటే అలా ఇరిగిపోతారు. ఆ రెల్లిగడ్డ ఏం చేస్తే చిన్న మంట ఎడితే మొత్తం తగలడిపోద్ది. అంత బలహీనమైన దాన్ని మీరు ఆశ్రయించారు అంటున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, కొన్నిసార్లు దేవుని ఆశ్రయించవలసిన నీవు, దేవుని శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్న నీవు ఇలాంటి బలహీనమైన వాటిని ఆశ్రయించావు అని ఇతర వ్యక్తులు మాట్లాడతారు. కొన్నిసార్లు ఇవి నిజమే. ఎందుకు నిజము అంటే దేవుడు సర్వశక్తి కలిగిన వాడు, ఏదైనా చేయగలిగిన వాడు, ఆయనకి అసాధ్యమనేది ఏదీ లేదు. ఆయన కార్యాలు బహు గొప్పవి, గొప్ప ప్రభావము కలిగి. అయితే అది నమ్మక, దాని మీద విశ్వాసం ఉంచక, అల్పమైన వాటి మీద, బలహీనమైన వాటి మీద నమ్మకాన్ని పెడుతూ వాటిని చూసి జడిసిపోతూ ఉంటారు. మీకు అర్థం అవటానికి ఒక మాట చెప్తాను. మీరు వెళ్తున్న దారిలో అటు నుంచి ఇటు నీళ్లు పోయబడ్డాయి అనుకోండి, మీరు ఆ నీళ్లు దాటుకొని వెళ్తారా? లేకపోతే ఆ నీళ్లు చివరి పక్క నుంచి అలాగ దారిగా వెళ్ళిపోతారా? మీరు దారంటే వెళ్తున్నారు, దారిలో నిమ్మకాయ, ఓ రెండు మిరగాయలు, ఏదో రెండు పువ్వు రేఖలు పడ్డాయి అనుకోండి, పడి ఉన్నాయనుకోండి, మీరు దాని పక్కన వెళ్తారా లేకపోతే దాన్ని తన్నుకొని వెళ్తారా? మీరు ఏదో ఊరికి వెళ్తున్నారు, జస్ట్ అలాగ బయలుదేరారంతే, ఎవడో పుల్లలు అట్టుకొని కనపడ్డాడు, లేకపోతే ఏ భర్త చచ్చిపోయిన మనిషో ఎదురుపడింది, లేదు ఏ కుక్కో ఏ పిల్లో కనబడింది నీకు. కుక్క కనబడితే వెళ్ళిపోతారులేండి, పిల్లి కనబడితే కష్టం. పిల్లి కనబడింది వెళ్తావా? ఒక్క నిమిషం ఆగుతావు. సరిగ్గా బయలుదేరావు, బయలుదేరేవంతే ఎవరో తుమ్మేరు, పాపం జలుబు, వాతావరణం బాగోలేదు, చలికాలం, మంచు పడిపోయింది, తుమ్మేరు ఉదయాన్నే.
ఎదవలో తుమ్మేశారు, పనికి మాలి పెళ్ళి ఇప్పుడే రావాలా, ఎవడో నిమ్మకాయలు ఇవన్నీ తెచ్చి తీసి పాడేశారు, పనికి మాలోళ్ళు ఈ దారంట నీళ్లు ఇప్పుడే పోయాలా అని ఫీల్ అవుతున్నావు అనుకో, నువ్వు బలహీనమైన వ్యక్తివి. దేవుడి కంటే ఈ కొద్దిపాటి నీళ్ళకి, నిమ్మకాయలకి, మిరగాయలకి, గుమ్మడికాయలకి, కోడిగుడ్లకి భయపడిపోతున్నాను. మీకు అర్థం అవ్వాలనుకుంటున్నాను నేను. వేసవి కాలంలో చక్కగా కూల్ చేస్తుందని నిమ్మకాయలు తెచ్చుకున్నావు, చక్కగా పంచదార కలుపుకున్నావు, నిమ్మకాయ నీళ్లు తాగావు. అది నీ దగ్గర ఉన్నప్పుడు అదే నిమ్మకాయ రోడ్లో పడితే ఆ నిమ్మకాయకి ఏదైనా ప్రభావం వస్తుందా? మనిషి చుట్టూరు ఇలాగ తీసి తిప్పేసి తిప్పేసి నిమ్మకాయని లేకపోతే మిరగాయల్ని నాలుగు పువ్వులను తిప్పేసి అలా రోడ్లో పడిచేస్తే దానికి ఏమన్నా ప్రభావం వస్తుందా? లెగిసా ఏమన్నా ముఖం మీద తగులుతాయా? చక్కగా అంగన్వాడీ సెంటర్లో కోడిగుడ్లు ఇస్తున్నారు. ఆ గుడ్లు ఉడకబెట్టుకుని తినడమో ఆమ్లెట్ వేసుకోవడమో చేయడం మానేసేసి రోడ్డు మీద పడిచేస్తున్నారు. ఎక్కువైపోతే మా ఇంటి దగ్గర తెచ్చి ఇచ్చేయండి, మేమన్నా తింటాం. ఎందుకు ఆ రోడ్ల మీద వాడేస్తారు? దానికి ఏదో ప్రభావం ఉందనుకుని భయపడతారు. ఎర్రని గుడ్డలో ఏవో కట్టేసేసి కొబ్బరికాయ కూడా రోడ్ల మీద పాడేస్తారు. దానికి భయపడిపోతారే. ఈరోజు నీ నమ్మకం దేని మీద ఉంది? దేవుని మీద నమ్మకం ఉందా? ఈ చిన్న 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 వాటి మీద నువ్వు నమ్మకాన్ని కలిగి ఉన్నావు కానీ సర్వశక్తుడైన దేవుని నువ్వు నమ్మలేకపోతున్నావు. అది ఏదో చేసేస్తుంది, అది ఏదో చేసేస్తుంది అని అనుకుంటున్నావు కానీ అది నిన్ను ఏమీ చేయలేదు. సర్వశక్తి కలిగిన దేవుడు నీతో ఉన్నాడని ధైర్యంగా ఉండలేకపోతున్నావు. నిజంగా ఎంత విచారం అండి. ఆడేమంటున్నాడు? నువ్వు ఐగుప్తుని నమ్ముకున్నావో, ఐగుప్తులో ఉన్న గుర్రాలను నమ్ముకున్నావో అంటున్నాడు. అసలు ఎవరు నమ్ముకున్నారు పూర్తిగా తెలియదు తనకి. కొంచెం అర్థమైంది తనకి. ఏంటంటే అంటాడు, నీకు దేవుడు యెహోవా అన్నావు కదూ అన్నాడు. మీరు అంటారు మా దేవుడైన యెహోవాని మేము నమ్ముకున్నాము నాతో చెప్తారు. అయితే యెరూషలేములో బలిపీఠం ఉంది, దానికి మీరు నమస్కారం చేస్తారు.
ఉన్నత స్థలాలు ఉన్నాయి, వాటిని పడగొట్టావు. ఉన్నత స్థలాల్లో దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారు, ఆయనే కదా మీ దేవుడు అంటే ఏదో చిన్న బలిపీఠం పెట్టి చిన్న ధూపం వేసేసి నైవేద్యం చేసి బలి చేసి, ఇదిగో మా దేవుడు ఈ ధూపాన్ని అంగీకరించేశాడు అని అంటావే, ఆ దేవుడే కదా అంటున్నాడు. అసలు ఆ దేవునికి ధూపం వేయడం, ఆ ధూపం యొక్క ప్రభావము, ఆ ధూపాన్ని అంగీకరిస్తున్న దేవుని శక్తిని గ్రహించలేనటువంటి వ్యక్తి ఎంత అజ్ఞానపు మాటలు మాట్లాడుతున్నాడు. దేవుని శక్తి సామర్థ్యాలను చాలా తక్కువ అంచనాలు వేస్తున్నాడు. కారణం ఏంటంటే వారు చాలా దేశాల మీదకి వెళ్ళారు, ఆ దేశాలన్నిటినీ జయించారు. బలమైన ఐగుప్తు కూడా చాలా వశమైపోయింది, యూదా రాజ్యం కూడా వారు వశమైపోయింది. అలాగే ఏ దేశం మీదకి వెళితే ఈ అష్షూరు వారికి అత్యధికమైన విజయం పొందుతూ ఉన్నారు గనక అన్నిటినీ పోల్చుకున్నారు. హిజ్కియా పరిపాలన చేస్తున్న ఇశ్రాయేలు రాజ్యాన్ని కూడా అదే ఆలోచన చేత ఉన్నారు. నువ్వు అందరినీ అంచనా వేసినట్లు, అన్నిటినీ అంచనా వేసినట్లు కొంతమందిని కొన్ని విషయాలను అంచనా వేయకూడదు. లోకంలో ఒక సామెత ఉంది, కుర్రోడితోనూ కులం తక్కువడితోనూ పెట్టుకోవద్దు అంటాడు. ఎందుకంటే కుర్రోడితో ఒరే అని మాట్లాడితే ఆడు పెద్దోడు చిన్నోడు అని చూడు ఎరా అంటాడు. రే ఏట్రా మాట్లాడుతున్నావు అంటే, ఆ ఏట్రా నువ్వేం మాట్లాడుతున్నావు అంటాడు. అందుకే నా కుర్రోడితో ఎందుకు వచ్చింది ఏదో తలకాయ నొప్పి, నోరు మూసుకొని ఉండు. కులం తక్కువడు ఉన్నాడు అనుకోండి, అది ఏదైనా అనేస్తాడు, ఏదైనా మాట్లాడేయగలుగుతాడు. ఎక్కువ మాట్లాడితే కులం తక్కువడని తిట్టాడని అని కేసు ఎట్టేస్తాడు. అది వాళ్ళతో ఉంటుంది. అలాగా ఎందుకు వాళ్ళ దగ్గరికి ఎవడు వెళ్ళమన్నాడు, ఆ కొంపునూరులో నోరు ఎవడెట్టమన్నాడు, వాళ్ళతో గొడవ ఎవడు తెచ్చుకోమన్నాడు. ఊరుకున్నంత ఉత్తమం బోడుగున్నంత శుభ్రం లేదు అంటారు చూడు. అలా నోరు మూసి ఊరుకుంటే సరిపోతుంది కదా, ఎందుకు లేనిపోని తలకాయ నొప్పులన్నీ తెచ్చుకుంటారు? దానికంటే అతి ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో చెప్తున్నాను. ఎవరితోనైనా నువ్వు పెట్టుకోకని, ఎవరితోనైనా గొడవాడు కానీ, ఎవరినైనా ఏమన్నా అంటే అనుకో గాని, దేవుణ్ణి దేవుడు నమ్ముకున్న బిడ్డలను అంటే దేవుడు వింటే వింటాడు, వింటే వారి సంగతి మామూలుగా ఉండదు.
ఆయన ఏం చెప్తున్నాడో తెలుసా? నిన్ను ముట్టిన వాడు నా కనుగుడ్డును ముట్టుకున్నట్లు నేను నిన్ను నా కనుపాప వలె కాపాడుతున్నాను. నా గుడ్డువు నువ్వు, నా కనుగుడ్డువు నువ్వు. నిన్ను దేన్ని ముట్టనీను నేను, నిన్ను తాకనీను. యోబు గురించి చెప్తూ యోబు చుట్టూ కంచె వేయబడింది అట, కంచె వేయబడింది. ఎంత అద్భుతమైన విషయం అది. దేవుడు యోబుకి అద్భుతమైన కంచె వేసేసాడట. కాబట్టి యోబుని ఎవరూ టచ్ చేయలేకపోయారు. చివరికి దేవుడు పర్మిషన్ ఇస్తే తప్ప. హిజ్కియా రాజు దగ్గరికి, వారి సైన్యం దగ్గరికి, వారి నాయకుల దగ్గరికి వెళ్ళి ఈ రబ్షాకే అనేటువంటి వాడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చాలా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నాడు. అయితే వాడు మాటలన్నిటిని బట్టి వింటూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు తెలుసా? ఇదిగో హిజ్కియా చెబుతున్నటువంటి మాటలను బట్టి మీరేదో అనుకున్నారు అనుకోండి, మీ పని అయిపోద్ది. హిజ్కియా ఏం చెప్తున్నాడు? మనల్ని విడిపించడానికి యెహోవా శక్తివంతుడు, మనం ఆయన నమ్ముకున్నాము, ఆయన మనల్ని విడిపిస్తాడు, ఈ అష్షూరు రాజు చేతిలో చిక్కడిపోకుండా మనల్ని తప్పిస్తాడు అని అంటున్నాడు. అసలు హిజ్కియాకి అంత సీన్ లేదు, హిజ్కియా నమ్ముకున్న దేవుడికి అంత సీన్ లేదు. కారణం ఏంటంటే మేము అనేక దేశాలకి వెళ్ళాం, అనేక దేవతలు దేవుళ్ళు ఆ దేశాన్ని, ఆ రాజుల్ని, ఆ ప్రజలను కాపాడలేకపోయాడు. మీ దేవుడైన యెహోవా ఏం చేయగలుగుతాడు అన్నారు. అందుకే చెప్పాను కదా, ఎవరితోన్నా పెట్టుకోవచ్చు కానీ దేవుని పిల్లలతో పెట్టుకోకూడదని. పాపం వీడికి తెలీదు, ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది, ఎగురుతున్నాడు, ఓ పేటరేగిపోతున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, అపవాది ఏం చేస్తాడో తెలుసా? నిన్నేదో బెదిరించి భయపెట్టి నిన్ను అది చేస్తా ఇది చేస్తా అనేమో డామ్ డూమ్ డుష్కనేటి సౌండ్లు చేస్తుంటాడు. నీకు తెలియాల్సింది ఏంటంటే ఆడు పొల్లు కబుర్లు తప్ప ఆడి దగ్గర సీన్ లేదని తెలాల. వాడు ఏమి నిన్నేం చేయలేడు. ఆడేమంటాడంటే నీ జీవితం అయిపోయింది, నీ పరిస్థితి అయిపోయింది, నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది, ఈ రోజే ఎండింగ్, ఈ రోజే శుభం కార్డు పడిపోయింది, ఈ రోజే నీ పని అయిపోయింది అని ఓ ఓ ఓ వాగుతాడు. ఈ మాటలను వింటున్నప్పుడు ఒక గొప్ప ధైర్యాన్ని తెచ్చుకోవాలి. నీ పక్షమున ఉన్నవాడు సామాన్యమైన వాడు కాదు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు అని గుర్తుపెట్టుకోవాలా. హిజ్కియా ధైర్యం చెప్తుంటే వీడేం చేస్తున్నాడు? వాళ్ళందరినీ బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నిన్ను ధైర్యంగా ఉంచేది దేవుడైతే బలహీనపరిచేది అపవాది, వాడి ఆలోచనలు. అయితే సర్వశక్తుడైన దేవుడు నువ్వు నమ్ముకున్నావు గనక ఏ మాటలను వినొద్దు, పట్టించుకోవద్దు, జడిసిపోవద్దు. విశ్వాసంతో ధైర్యంగా ఉండగలిగితే బలమైన కార్యాలు దేవుడు నీ పట్ల చేస్తాడు.
ఈ ఊరి నుంచి వెళ్ళిపోతారా, ఇక ఇక్కడ సేవ లేదు, ఇక్కడ ఉండరు, అయిపోయింది వీళ్ళ బతుకు అని డప్పులు కొట్టి చెప్పారు. మైకుల్లో అరిచి చెప్పారు. అరిచిన గొంతుకులు మూగబోయాయి, కొట్టిన డప్పులు పగిలిపోయాయి. కానీ దేవుడు కూలిపోయినా లేకపోయినా పరిస్థితి ఇక విషమించిపోయిన పరిస్థితుల్లో నుంచి దేవుడు ఎండిపోయిన మొద్దులో నుంచి చిగురు పుట్టించినట్లుగా, పరిస్థితులన్నీ లేవు, ఇక నా పని అయిపోయిందని అనుకున్న దినాలలో నుంచి దేవుడు మేము ఉన్నామనే ఉనికిని చాటడం మొదలు పెట్టాడు. మా పక్షాన ఆయనే డప్పు కొట్టడం ప్రారంభించాడు. ఆయనకి సమస్త మహిమ కలుగును గాక. ప్రియ దేవుని జనాంగమ, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నడు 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 సిగ్గుపాటు. నీ పక్షమున ఉన్నవాడు దేవుడు. హిజ్కియా పక్షముగా ఉన్నవాడు దేవుడు. ఆ దేవుడే నీ పక్షమున ఉన్నాడు. ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు నిరాశతో ఉన్నావు? ఎందుకు నా జీవితం ఫలింపు లేదనుకుంటావు? ఎందుకు నేను జయించలేను అనుకుంటావు? ఎందుకు నా జీవితంలో మంచి దినాలు రావనుకుంటావు? నువ్వు నమ్ముకున్న దేవుడికి ఏదైనా శక్తి సామర్థ్యాలు లేవనుకుంటున్నావా? ఆయన చేతకానోడు అనుకుంటున్నావా? నిన్ను ప్రేమించలేదనుకుంటున్నావా? నిన్ను పట్టించుకోలేదనుకుంటున్నావా? ఆయనకున్న ప్రభావాన్ని నువ్వు గుర్తించగలిగితే ఏ రోజు కృంగిపోవు. ప్రతిరోజు ధైర్యంతో విశ్వాసంతో ముందుకు సాగుతూనే ఉంటావు. ఒక బలమైన సాధనంగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని మార్చేస్తాడు. అందుకే నిరాశ నీ ఆయుధం అవ్వకూడదు. అది అపవాది ఆయుధం, నిన్ను నిరాశపరచటం. ధైర్యం నీ ఆయుధం అయితే నిన్ను నిరాశపరిచే పరిస్థితులన్నిటినీ నువ్వు గొప్పగా జయించగలుగుతావు. అట్టి విశ్వాసం హిజ్కియాకుంది, దేవుడు మా పక్షమున ఉన్నాడు అని. ఇన్ని బెదిరింపు మాటలకు బెదిరిపోలేదు. ఇన్ని నిరాశ కలిగిన విషయాలు అతని ముందు ప్రస్తావన తెస్తున్నప్పుడు కృంగిపోలేదు. దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉన్నాడు. ఈరోజు ఆ దేవుడే మన దేవుడు. ఆ రోజు కార్యాలు చేసిన దేవుడు ఈరోజు నీ జీవితాల్లో తప్పక కార్యాలు చేయగలడు. విశ్వాసముంచు, అద్భుతాలు నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. దేవుడి మాటలు దీవించి నీ జీవితంలో బలమైన ప్రభావాన్ని ఆయన విడుదల చేయునుగాక. ఆమేన్.